ఉపాధి కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లి జైలు పాలైన వారి కుటుంబీకుల వ్యథ అరణ్య రోదనగానే మిగులుతోంది. రాష్ట్ర నేతలపై పెట్టుకున్న ఆశలన్నీ వమ్ము కావడంతో ఢిల్లీ పెద్దలను కలిసేందుకు వెళ్లిన బాధిత కుటుంబాలు అక్కడ ఎవరిని కలవాలో తెలియక బిక్కుబిక్కుమంటున్నారు. ఎముకలు కొరికే చలిలో తినడానికి తిండి లేక, తిరిగి వెళ్లేందుకు డబ్బులు లేక ఆ కుటుంబాలు పడుతున్న బాధలు వర్ణనాతీతం.
బతుకు తెరువు కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లి వివిధ కారణాలతో జైలు పాలవుతున్న రాష్ట్రవాసుల సంఖ్య ఆందోళన కలిగిస్తోంది. తమ వారిని రక్షించుకునేందుకు బాధిత కుటుంబాలు చేస్తున్న ప్రయత్నాలు ఎవరినీ కదిలించడం లేదు. చేతులు జోడించి దీనంగా చూస్తున్న ఈ కుటుంబాలది అదే దయనీయ పరిస్థితి. కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలకు చెందిన ముగ్గురు యువకులు దుబాయ్లో నమ్మిన వారి చేతుల్లో మోసపోయి జైలు పాలయ్యారు. ఆ దేశ న్యాయస్థానం వారికి ఇరవై మూడేళ్ల శిక్ష విధించింది. ఈ విషయాన్ని ఆలస్యంగా తెలుసుకున్న బాధితుల కుటుంబాలు తమ వారిని రక్షించాలంటూ స్థానిక నేతలు, అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగారు. అయినా ఫలితం లేకుండా పోయింది. ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం ప్రవాసీ దివస్ నిర్వహిస్తోందని ప్రధాని, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి సుష్మా స్వరాజ్ను కలిసి గోడు వెళ్లబోసుకుంటే సాయం లభిస్తుందన్న సన్నిహితుల సూచన మేరకు బాధిత కుటుంబ సభ్యులు దేశ రాజధాని చేరుకున్నారు. ఉన్న కాస్త డబ్బుతో ఢిల్లీకైతే వచ్చారు. కానీ అక్కడ ఎవరిని కలవాలో తెలియక రోడ్డున పడ్డారు. తెచ్చుకున్న డబ్బులైపోయాయి. ఓవైపు ఆకలి, మరోవైపు వణికిస్తున్న చలిలో చంటి పిల్లలు, వృద్ధులు పడుతున్న బాధలు అన్నీ ఇన్నీ కావు. బాధిత కుటుంబాల్లో ఏ ఒక్కరిని పలకరించినా కన్నీరే ఉబికి వస్తోంది. కరీంనగర్ జిల్లా జగిత్యాల మండలం కన్నాపూర్ గ్రామానికి చెందిన మోటెం నరేష్ రెండేళ్ల క్రితం ఉపాధి కోసం దుబాయ్ వెళ్లాడు. స్నేహితుడి మోసం వల్ల డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాడని ఆ దేశ న్యాయస్థానం ఇరవై మూడేళ్ల జైలు శిక్ష విధించిందని బాధితుడి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. వారు వాడిన మందులు దుబాయ్లో నిషేధం కావడం వల్ల డ్రగ్స్ కేసులో జైలు శిక్ష పడిందని, నరేష్ను విడిపించాలని నేతలందరినీ కలిసినా ఎవరూ సాయం చేయలేదని వాపోతున్నారు.
లేని నేరం నా కొడుకు మీద వేసి ఇరవై మూడు సంవత్సరాలు పిల్లలు, ఇద్దరు పిల్లలు, మనవడు మనవరాలు, కోడలు. మాకు ముఖాలు నొప్పులు ఉన్నాయి, పేయి నొప్పులు ఉన్నాయి. నా కొడుకు వచ్చేదాకా మేము బతమన్నదులు. నా కొడుకు న్యాయమా నెలమా? ఆ రాజుగారికి, తురక రాజుగారికి, పండులకు, జడ్జికి, తండ్రికి దయచేసి నా కొడుకుని శవాపిచ్చిన మెట్టి ఎల్లగొట్టు వాంజని కాలమవుతాని నేను మొక్కుతున్నా.
మా పిల్లలు మేము ఎట్లా బతుకుడు? మేము చచ్చిపోవడం తప్ప మాకు వేరే దారి లేదు. ఈ చిన్న చిన్న పిల్లలు నాకు. కవిత మేడం కలిస్తే ఆమె కూడా ఏమన్నది, ఏం కదమ్మా మీ భర్తని రెండు నెలలు రెండు నెలల లోపల నెల లోపల నేను రప్పిస్తాం అని అన్నారు. ఢిల్లీలో ఎవరైనా సాయం చేస్తారు కావచ్చు అని ఇద్దరు పిల్లల్ని పట్టుకొని మా అత్తమ్మని పట్టుకొని వచ్చిన. ఇవాళ అన్నం కూడా సరిగ్గా తినలేదు. మా పిల్లలు మేము అనాథలం అయిపోతాం. మా భర్త ఎక్కడున్నాడు? నా భర్తని దయచేసి ఎలాగైనా నన్ను రప్పించండి. ఏది నా నాయకులు అందరూ కలిసి నా భర్తను రప్పించండి ప్లీజ్. మీ క్షమాభిక్ష పెట్టమని మిమ్మల్ని అడుగుతున్నాను.
నాలుగేళ్ల క్రితం దుబాయ్ వెళ్లి నరేష్ తరహాలోనే డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లికి చెందిన రజనీకాంత్ కుటుంబ సభ్యులది అదే వ్యధ.
గోళీలు స్నేహితునికి తెప్పియమంటే పంపించినాం ఇక్కడి నుంచి వెళ్ళి. పంపిస్తే ఆ స్నేహితుడు ఈయన నిరికిచ్చి తను తప్పుకున్నాడు. ఈయనకి ఇరవై ఐదేళ్ళ శిక్ష పడ్డది. నా బిడ్డ రెండేళ్ళు చూసుకున్నాడు, తను ఐదేళ్ళు అవుతుంది, ఇది వరకు చూసుకోలేడు. తనని ఎట్లా విడిపియాలని అన్ని ప్రయత్నాలు చేసినాము, ఏ ఒక్కరు మాకు సహకరించడం లేదు. దయచేసి ఎలాగైనా మాకు సహాయం చేయండి.
మేము బతకమా సత్తమా మాకు అనిపిస్తలేదు. అట్లా మేము తట్టుకుంటలేము. ఆ బా బేబీని ఎట్లా చూడాలో మాకు అర్థమవుతలేదు. ఆమెను చూడాలా, మేము చూసుకున్నాలా, ఆయనను చూసుకున్నాలా, బీళ్ళు చేయాలా, మాకేం దోస్తలేదండి. మీకు దయచేసి మా అబ్బాయిని ఎట్లా చేసి కొంచెం విడిపించే ప్రయత్నం చేయండి.
అయితే మా మా బాబు, నేను హార్ట్ పేషెంట్ అండి, షుగర్ పేషెంట్ అండి.
అటండి.
నిజామాబాద్ జిల్లా తాడ్వాయి మండలం కరడ్పల్లికి చెందిన కుమ్మరిలింగం ఐదేళ్ల క్రితం దుబాయ్ వెళ్లాడు. పనిచేస్తున్న ప్రాంతంలో పరిచయమైన హరీష్ రెడ్డికి అప్పు ఇచ్చాడు. డబ్బు తిరిగి ఇవ్వాలని ఒత్తిడి చేయడంతో కావాలని కేసులో ఇరికించాడని బాధితుడి కుటుంబ సభ్యులు వాపోతున్నారు.
కుట్ర పని నా కొడుకునలా నిర్బంధించారు అది. కానీ మా కొడుకు చేయాలని నేరం చేయలేదు సార్. ఇక వాడు వాళ్ళగా బంధించారు. బంధించినాక వానికి ఇరవై సంవత్సరాల జైలు శిక్ష విధించారు అక్కడ. ఇక్కడ వాని భార్య, వాని తల్లి, వాని తండ్రి ఏం కావాలి వాని మీద మేము ఆధారపడినాం సార్. మేము మాకు ఏం ఆదాయం లేదు, పైసలు ఖర్చు పెడదామని పైసలు లేవు. కవిత మేడం కొరకు మస్తు సార్లు ట్రై చేసాం సార్, అపాయింట్మెంట్ దొరకలేదు.
నాకేం చెప్పాలనో అర్థమవుతలేదు సార్. మా ఆయన పోయి ఐదు సంవత్సరాలు అవుతుంది. మా పాప వన్ ఇయర్ ఉన్నప్పుడు పోయిండు, ఆయన ఇప్పటికి రాలేడు. దయచేసి ఆయనను పంపించండి సార్. ఇరవై ఐదేళ్ళ జైలు శిక్షనంట. అప్పటి వరకు మేము ఉంటామో ఉండమో కూడా తెలియదు. మా పాప స్కూల్కి వెళ్తుంది, నాన్న రాడా మమ్మీ అని అడుగుతుంది. అప్పుడు నాకు ఏం చెప్పాలో అర్థం కాదు సార్. ఇక్కడ ఏదో మీటింగ్ జరుగుతుంది అని అంటే వచ్చినాం ఇక్కడ చెప్పాలని, ఇప్పుడు అది కూడా లేదు.
కేంద్రమైనా జోక్యం చేసుకుని దుబాయ్ ప్రభుత్వంతో చర్చించి తమ వారిని విడిపించాలని బాధితుల కుటుంబ సభ్యులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.